అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి July 30వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే చాలా ఎక్కువగా అయితే పెరిగింది మన ఇండియా రేటు. జీతాల టైం కాబట్టి ఎవరి దగ్గరన్నా డబ్బులు ఉంటే ఈ రోజే సెండ్ చేసేయండి ఇండియాకి, ఎందుకంటే చాలా మంచి రేట్ అయితే ఉంది. నిన్న చూసుకుంటే 282 రూపాయలుగానే ఉంది మన ఇండియా రేటు. ఈరోజు చూసుకుంటే, ముందుగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. మనం వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు ఒక కువైటీ దినార్ చూసుకుంటే 285 రూపాయలకి అయితే ఉంది. ఇదే రేట్ అయితే గత సంవత్సరం 2024 నవంబర్, డిసెంబర్ నెలలో అయితే బాగా పెరిగింది ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో. ఈరోజు చూసుకుంటే ఈరోజు కూడా బాగానే పెరిగింది. 1 లక్ష రూపాయలు పంపించాలనుకుంటే ఈరోజు మన ఇండియాకి 351 దినార్లకే లక్ష రూపాయలు అయితే పంపించవచ్చు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ బాగా పెరిగింది కాబట్టి 351 దినార్లకే లక్ష రూపాయలు అయితే పంపించవచ్చు ఇండియాకి. అలాగే గోల్డ్ రేట్ చూసుకుంటే కువైట్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 30 దినార్ల 200 ఫిల్స్కి అయితే ఉంది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 9210 రూపాయలకి అయితే ఉంది 1 గ్రామ్ బంగారం ధర. డబ్బులు ఉంటే ఇండియాకి పంపించేయండి, చాలా మంచి రేట్ అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.